Hi everyone, welcome back to Druvisha's world and this is Priyanka. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే మరొక రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి. ఈ దోసకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. అండ్ దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనేది మీకు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాము. మీరు కూడా చూడండి, నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe to my channel Druvisha's world. ఈ దోసకాయలో విటమిన్స్, మినరల్స్ అండ్ అలాగే anti oxidants ninety six percent వరకు వాటర్ కూడా ఉంటుంది. అలాగే చాలా తక్కువ క్యాలరీలు కూడా ఉంటాయి ఇందులో. ఈ కుకుంబర్లో వైటమిన్ సి ఫోర్టీన్ పర్సెంట్ ఉంటుంది. అసలైతే ఫ్యాట్ మొత్తానికే ఉండదు, జీరో పర్సెంట్. కార్బోహైడ్రేట్స్ వచ్చేసి లెవెన్ గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటుంది. Vitamin K sixty two percent vitamin K అనేది ఈ దోసకాయలో ఉంది. టూ గ్రామ్స్ ప్రోటీన్ కూడా ఉంటుంది. Fibre two grams, magnesium ten percent, potassium thirteen percent, manganese twelve percent ఉంటుంది ఈ దోసకాయలో. ఈ కుకుంబర్ని మనం మన డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మన బాడీని డీహైడ్రేట్ కాకుండా చూస్తుంది. Because ఇందులో నైంటీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ వరకు వాటర్ ఉంటుంది కాబట్టి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ దోసకాయ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇందులో జీరో పర్సెంట్ ఫ్యాట్ ఉంటుంది, నైంటీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ వరకు వాటర్ ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. షుగర్ పేషెంట్స్ కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీన్ని వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారా వాళ్ళ యొక్క షుగర్ లెవెల్స్ అనేవి కూడా తగ్గుతూ ఉంటాయి. ఈ దోసకాయలో సిలికా ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మన స్కిన్ అంతా కూడా చాలా చక్కగా గ్లో అవుతూ ఉంటుంది. ఈ దోసకాయను తీసుకోవడం వల్ల మన యొక్క జీర్ణక్రియ కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. ఈ దోసకాయలో ఉండే ఫైబర్ వల్ల అది పొట్టను నిండుగా ఉంచి ఆకలిని కూడా తగ్గిస్తుంది. దీని ద్వారా మనం యొక్క బరువు కూడా ఎక్కువగా పెరగకుండా ఉంటాం. వెయిట్ లాస్కి ఇది ఒక మంచిగా పనిచేస్తుంది. ఈ దోసకాయలో యాంటీ ఆక్సిడెంట్లు అధిక మోతాదులో ఉండడం వల్ల చర్మాన్ని అనేక సమస్యల నుండి దూరంగా ఉంచి మన యొక్క చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. దోసకాయలో పొటాషియం అధికంగా ఉండటం వల్ల మన యొక్క శరీరంలో రక్తపోటుని నియంత్రణలో చేస్తుంది. ఇందులో ఉండే పొటాషియం, మెగ్నీషియం కీళ్ళ నొప్పులను నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతూ ఉంటుంది. ఈ దోసకాయలో కుకుర్బిటాసి అనే రసాయనం ఉండటం వల్ల ఇవి క్యాన్సర్ కణాల నిర్మూలనకు దోహదపడుతూ ఉంటాయి. ఈ దోసకాయలో ఉండే ఫైబర్ వల్ల మన యొక్క కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్గా ఉంటుంది.